చిత్రంలోకి స్వాగతం మిత్రులారా. ఆ, ఈరోజు వాయిదాలోనండి ఒక రీసెంట్గా వచ్చిన ఒక judgement గురించి మాట్లాడుకుందాము. ఎవరైనా quashpetition వేద్దాం, లేకపోతే highcourtకి వెళ్దాం, quashpetition వేద్దాం ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో అని అనుకున్నట్లయితే కనుక ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైనా సరే అండి, కోర్టుకు సంబంధించినంత వరకు కూడా ఏదన్నా మీకు అనుకూలంగా రావాలి అంటే అది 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 ఏ కేసు అయినా సరే అండి, ఎప్పుడు కూడా గ్రౌండ్ రూల్కి గ్రౌండ్ రూల్కి మనం ఎంత దగ్గరగా ఉన్నాం, మనం మాట్లాడే ప్రతి పాయింట్ కూడా, I mean మిగతా విషయాలు అనవసరం. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు కదా, సార్ you know నా మీద ఒక అలిగేషన్ ఉందండి, లేకపోతే అప్పుడెప్పుడో ఏదో జరిగింది కదా, మరి దానికి you know logic ఉండదు, you know వాళ్ళ దగ్గర డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోదేమో గ్రౌండ్ రూల్ దగ్గర దగ్గర కనీసం సరౌండింగ్స్ కూడా రారు వాళ్ళు, ఏదేదో మాట్లాడుతుంటారు. సి ఎక్కడెక్కడో మాట్లాడుతుంటే పిచ్చి పిచ్చి లాజిక్స్, అది వర్కౌట్ అవ్వదండి. గ్రౌండ్ రూల్కి అగెనెస్ట్గా ఏదైనా ఉందా? గ్రౌండ్ రూల్ అంటే ఏంటి? ఫోర్ నైంటీ ఎయిటీ అంటే ఏంటి? ఆ చట్టం ఏంటి? మనం మాట్లాడుకున్నాం కదా, హింస జరిగి ఉండాలి, రైట్? డైరెక్ట్ ఎలిగేషన్స్ ఉండి ఉండాలి కదా. సో ఒకవేళ కేసులో ఏమైనా డిలే ఉంటే ఎందుకు లేట్గా పెట్టారో వాళ్ళు ప్రాపర్ జస్టిఫికేషన్ ఇచ్చి ఉండాలి. ఇవి కదా మేజర్ పాయింట్స్. సో ఈ పాయింట్స్తో ఆయన you know సరే చెప్తాను కేసు ఏం జరిగిందంటే, భార్యాభర్త అండ్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. తర్వాత రెండు వేల పద్దెనిమిది నుండి వాళ్ళు దూరంగా ఉంటున్నారండి. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఆవిడ కేసు ఫైల్ చేశారు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ. అయితే ఆవిడ చెప్తూ ఏం చెప్తూ కేసు ఫైల్ చేశారంటేనండి, పెళ్లి చేసుకున్నారు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్, బిజినెస్ చేసుకుంటున్నారు. తర్వాత ఆయన లైక్ సరిగ్గా చూడట్లేదు ఆవిడ్ని, ఇంటికి సమ్ టైమ్స్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తారు డిలే, బాగా లేట్గా వస్తారు, సమ్ టైమ్స్ అసలు రారు ఇంటికి. తర్వాత ఎవరితోనో వేరే అమ్మాయితో రిలేషన్లో ఉన్నారని చెప్పి, అత్త మామ ఇబ్బంది పెట్టేవాళ్ళని చెప్పి, హింసించేవాళ్ళని చెప్పి, పది లక్షల రూపాయలు అదనపు కట్నం తెమ్మని చెప్పి ఇబ్బంది పెట్టేవారని చెప్పి రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుంచి అమ్మాయి దూరంగా ఉంటుంది, right? So that is fine, absolutely fine. But ఆవిడ ఏం చేసిందంటే అండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద కేసు పెట్టేసింది. Family members and extended family members మీద కూడా కేసు పెట్టేసింది. ఆ వాళ్ళ ఆయన ఎవరితో అయితే క్లోజ్గా ఉంటున్నాడని చెప్తుందో ఆవిడ మీదతో కలిపి పెట్టేసింది కేసు ఆవిడ, రైట్? పెట్టొచ్చు ఎప్పుడు? నిజంగా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు. జస్ట్ because ఇతనికి వాళ్ళకి రిలేషన్ ఉంది కాబట్టి నేను కేసు పెట్టేస్తానంటే it doesn't work out. ఇప్పుడు judgement ఏమొచ్చింది చెప్తా. కేసు వేశారు కదా, కేసు వేసిన తర్వాత భర్త తన భర్త అండ్ మిగతా వాళ్ళందరూ కూడా highcourtకి వెళ్ళి quashpetition వేశారు. సో quashpetition వేసినప్పుడు వాళ్ళు మే మంచి మంచి పాయింట్లు చెప్పారు. ఏ పాయింట్స్ కన్సిడర్ చేసి judgement ఇచ్చిందో చెప్తాను నేను, ఓకేనా? సో ఫస్ట్ పాయింట్ కన్సిడర్ చేసిందండి, ఎఫ్ఐఆర్ ఎందుకు డిలే అయింది, ఫోర్ నైంటీ ఎయిట్ ఎందుకు డిలే అయింది? మీరు ఏం చెప్తున్నారు? రెండు వేల పద్దెనిమిదిలో గొడవ పడ్డామని చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు it's too much కదా, ఆరు I mean almost ఆరేళ్ళు కదా, ఆరేళ్ళు ఆరు సంవత్సరాలు ఎందుకు డిలే అయింది? సరే మధ్యలో ఒక టూ ఇయర్స్ కోవిడ్ తీసేద్దాం, రీజన్ తీసేద్దాం, మరి మిగతా నాలుగేళ్ళు six years is too much కదా.
సో ఆ డిలేని అంటే జరిగిన గృహహింస జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో, ఎఫ్ఐఆర్ లాడ్జ్ అయిందేమో రెండు వేల ఇరవై నాలుగులో, కాబట్టి ఆ డిలేని క్వశ్చన్ చేశారు. వాళ్ళ దగ్గర అప్పుడు కూడా ప్రాబ్లం లేదు, డిలే అవ్వచ్చు if you have a proper justification. రెండు సంవత్సరాలు కోవిడ్ వల్ల, తర్వాత మధ్యలో పంచాయతీ జరిగింది, ఓకే కలుస్తామని చెప్పి మాట ఇచ్చాడు వాళ్ళ దగ్గర, దానికోసం నేను వెయిట్ చేశాను, ఇలాంటి జస్టిఫికేషన్ ఏదైనా ఉంటే నమ్మేవాళ్ళు. బట్ అసలు వాళ్ళ మధ్య కమ్యూనికేషన్ కూడా లేదు చాలా ఏళ్ల పాటు. సో దీంట్లో జస్టిఫికేషన్ లేదు, అది ఫస్ట్ మెన్షన్ చేసింది. మెన్షన్ చేసి సెకండ్ విషయం ఏం మెన్షన్ చేసింది, అమ్మాయి అంటే భార్య భర్త మీద, భర్త మీదతో పాటు మొత్తం ఫ్యామిలీ అందరూ లైక్ పదిహేను మంది అండి, పదిహేను మంది ఫ్యామిలీ మెంబర్స్ మీద ఇంక్లూడింగ్ వాళ్ళ ఆయన ఎవరితో అయితే క్లోజ్గా ఉంటున్నాడని చెప్తుందో, రిలేషన్లో ఉంటున్నాడని ఆవిడ మీద కూడా వేసేసింది ఫోర్ నైంటీ ఎయిట్. సో వేసినప్పుడు అక్కడ మెన్షన్ చేసిన పాయింట్ ఏంటంటే, నువ్వు వేయొచ్చు కానీ అన్ని జనరిక్ అలిగేషన్స్ ఉన్నాయి. నేను ఎప్పుడూ చెప్పే పాయింట్ ఇదే, జనరిక్ అలిగేషన్స్ లైక్ నన్ను కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, హింసించేవాళ్ళు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరు, <laughs> డీటెయిల్స్ అయ్యి ఏ డీటెయిల్స్ లేకుండా ఆ రోజు అతను ఎవరో కానీ నన్ను కొట్టాడు అంటే what does it mean? పలానా రోజు నాడు సో అండ్ సో డేట్ రోజున ఆ డే ఇది, లైక్ సోమవారం ఉదయం తొమ్మిది నుంచి పదకొండు మధ్యలో పలానా పేరు గల వ్యక్తి నా మీద చేయి చేసుకున్నారు, లేకపోతే నన్ను తిట్టారు, నాకు దెబ్బ తగిలింది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, లేకపోతే పక్కింటి వాళ్ళకి వెళ్ళి చెప్పాను, పిన్ని గారికి చెప్పాను. ఈ డీటెయిల్స్ ఉండాలి కదా. అబద్ధం నేను ముందే చెప్పాను, అబద్ధం చెప్పినప్పుడు ఆ డీటెయిల్స్ దొరకవు. ఎవిడెన్స్ సంగతి తర్వాత, దానికి ఎవిడెన్స్ ఉందా లేదా తర్వాత, కనీసం డీటెయిల్స్ ఉండాలి కదా. డీటెయిలింగ్ మిస్ అవుతుంది. Court ఆ పాయింట్ కూడా హైలైట్ చేసింది జడ్జిమెంట్లో, డీటెయిల్స్ ఏమీ లేవు, డేట్ కానీ టైం కానీ ఏమీ లేవు, ఓకే ఏ మెటాడాటా ఏ స్టాటిస్టిక్స్ లేవు, సింపుల్గా జస్ట్ that నన్ను హింస పెట్టేవాళ్ళు చాలా జనరిక్ అలిగేషన్ చేశారు, ఆ పాయింట్ మెన్షన్ చేశారండి. ఇంకొక పాయింట్, మేజర్ పాయింట్ ఏం పట్టారు తెలుసా వాళ్ళు? సి అదనపు కట్నం అడిగేవారు నన్ను అని చెప్పి ఆవిడ అంది కదా పది లక్షల రూపాయలకి. ఇంత చేస్తే కట్ చేస్తే ఆవిడ ఒక సివిల్ సూట్ వేశారు. సివిల్ సూట్ ఏంటంటే అంటే వాళ్ళ ఆవిడ అంటే వైఫ్ భర్తే కాకుండా భర్త ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా ఏంటంటే నాకు మీ ప్రాపర్టీలో షేర్ కావాలి అని చెప్పి ఒక సివిల్ సూట్ ఫైల్ చేశారు. సో సో court చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే ఇవన్నీ ఇవన్నీ మెన్షన్ చేస్తూ, పైగా court ఏం మెన్షన్ చేసింది, సి ఇలాంటి సినారియోనే సినారియోని ఇంతకుముందు సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చింది. ఏం ఎందులో some Preeti Gupta state versus Jharkhand అని చెప్పి, లేకపోతే Geeta Mehrotra state versus U P అని చెప్పి ఆ రెండింటిని హైలైట్ హైలైట్ చేస్తూ this is a clear cut misuse of four ninety eight A. Okay, me personal goals కోసం అమ్మ నువ్వు ఫోర్ నైంటీ ఎయిట్ ఏని మిస్యూజ్ చేస్తున్నావు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పి, మొత్తం పదిహేను మంది మీద, ఫ్యామిలీ మెంబర్స్ పదిహేను మంది మీద ఉన్న four ninety eight A కొట్టేసింది, డిశ్చార్జ్ చేసింది వాళ్ళందరినీ. సో మీకు ఈ కేసుకి ఏ సంబంధం లేదని చెప్పేసి భర్త మీద మాత్రం కంటిన్యూ అవుతుంది. Because because you know అక్కడ క్లియర్గా ఉన్నాయి, ఆమె ఇచ్చిన ఎలిగేషన్స్లో చాలా క్లియర్గా డే టు టైం ఇవన్నీ ఉన్నాయి అక్కడ. సో భర్త మీద ఉన్న మాత్రం అవి కంటిన్యూ అవుతుంది, ఆ కేసు కంటిన్యూ అవుతుంది. బట్ మిగతా పదిహేను మంది మీద అది వీక్ అయిపోతుందండి. పదిహేను మంది మీద కేసు కొట్టేయడం అంటే ఈ భర్త మీద ఉన్న కేసు మాత్రం అది మాట మాటకి వాళ్ళు ఇదే పాయింట్ చెప్తారు, సి అమ్మాయి మెంటాలిటీ చూడండి, ఇది చూడండి, అది చూడండి అని చెప్పి చెప్తారనమాట. ఓకేనా? సో ఈ పాయింట్స్ అండి క్వాష్కి వెళ్ళేటప్పుడు తెలియాల్సిన విషయాలు, అలాగే కేసు ఫైల్ చేసేటప్పుడు తెలియాల్సిన విషయాలు. ఓకేనా? సింపుల్గా ఎఫ్ఐఆర్ టర్మినేట్ చేసి పాడేసింది వాళ్ళందరి పైన, మొత్తం పదిహేను మంది పైన. Misusing of section four ninety eight I P C or B N S eighty five per for personal vendetta. నువ్వు ప్రతీకారం తీర్చుకోవడానికి, <clears throat> నీ పర్సనల్ గోల్స్ నెరవేర్చుకోవడానికి నువ్వు కేసు వేసావమ్మా అని చెప్పి చాలా క్లియర్గా చెప్తూ చేశారనమాట. సి ఇలాంటి పనులు చేయొద్దండి, you not suppose to. ఎవరన్నా కానీ కేసు ఫైల్ చేసేవాళ్ళు వీలైనంత జెన్యున్గా చేయాలి. అలాగే అబ్బాయిలు కూడా అండి, పోరాడేటప్పుడు అనవసరమైన విషయాలు నేను చూస్తున్నాను కదా, you know emails పెడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే కొంతమంది, I mean to say కొంతమంది కొంతమంది చాలా తెలివిగా చాలా ఓపిక్గా ఉంటున్నారు. ఇలా ఓపిక్గా ఉండి చేసినప్పుడేమో పాపం మాకు కన్సిడర్ చేయరు. పాయింట్ బై పాయింట్ అందంగా ప్రిపేర్ చేసిస్తే వాళ్ళ అవతల పక్కన అడ్వకేట్స్ ఆ పాయింట్ చెప్పకపోవడం, కరెక్ట్గా టైంకి ఆ పాయింట్ మిస్ చేయడం. మొన్న కేసులో ఇట్లాగే మేజర్ కేసులో మేజర్ పాయింట్ చెప్పాడు ఆయన, ఆ పాయింట్ చెప్పలేదు. That so called advocate చాలా సీనియర్ ఎక్స్పర్టైజ్ అని చెప్పుకున్న ఆయన ఆ ఒక్క పాయింట్ చెప్పలేదు. ఆయన అది చెప్పకపోతే అసలు ఆ కేసు ఎందుకు అయినా క్వాష్ అయ్యే సమస్య లేదనమాట. డీటెయిల్స్ ఏంటనేది సపరేట్గా చెప్తాను నేను, ఆ కేసు ఏంటనేది. చాలా ఇబ్బంది పడ్డాడు అబ్బాయి, చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేశాడు, ఐవ్ సీన్ it, చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేశాడు పాయింట్ బై పాయింట్ అన్ని పాయింట్స్ కూడా. But end of the day it's a misfire, I mean failure of of an advocate అని చెప్పొచ్చు ఆ విషయంలో. సో ఇలా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారంటే అయినా పర్లేదు, అయినా పర్లేదు, మీకంటూ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, మీరు ఎప్పుడు ఎవిడెన్స్ ప్రిపేర్ చేసినా, ఏ ఒక్క లాజిక్ రాసినా, ఏం మాట్లాడినా గ్రౌండ్ రూల్కి దగ్గరగా ఉండాలి. కేసు ఫైల్ చేసేవాళ్ళు, దాన్ని డిఫెన్స్ చేసేవాళ్ళు కూడా. ఓకేనా? ఆ విషయం తెలుసుకోండి, మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.